హాయ్ అండి, welcome to my channel. నా పేరు Sri Mahalakshmi. మీరు వీడియో చూస్తే తెలిసిపోద్ది. ఐమాక్స్కి వచ్చాము. ఐమాక్స్కి నేను మా హస్బెండ్ వచ్చాము. చిన్న చిన్న పిల్లలు కారులో తిరుగుతున్నారు ఎక్కువ ఇందులోని. మా ఆయనగారు కల్చర్ షాప్లోకి వెళ్ళారు. నేను ఇక్కడే కూర్చున్నాను. కూర్చుని వీడియో చేస్తున్నాను. నేను మొత్తం అంతా వీడియో చేస్తున్నాను. అలా మా ఆయనగారు ఇంకా రావట్లేదు. అందులో కొన్ని కొన్ని షాపుల్లో ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టారు. నేను జోకర్ బొమ్మ కాడికి వస్తున్నాను, వచ్చాను. అది వీడియో తీసి అలాగా అలా వస్తున్నాను. మా ఆయనగారు ఇంకా రాలేదు. వచ్చారు ఇప్పుడే. పైకి ఎక్కుదామని చూస్తున్నాం. ఎక్కి నేనే మొత్తం అలా సరదాగా వీడియో చేస్తున్నాను. పైన కూడా తీస్తున్నాం. అలా పైకి ఎక్కుతున్నాము. నేను మా ఆయన గారు వీడియో తీస్తున్నాము, అది చూసుకో అన్నారు. నేను ఇంకా కూర్చున్నాను. బాయ్ అండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.